మీరు ఎప్పుడైనా స్టేట్ హైకోర్టులో పిల్ వేయాలనుకుంటే, public interest litigation ప్రజా ప్రయోజనరీత్యము వేయాలనుకుంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాత్రమే వేయండి. మీ దగ్గర రైట్ ఇన్ఫర్మేషన్ ఉంటేనే, రైట్ ఎవిడెన్స్ ఉంటేనే స్టేట్ హైకోర్టులో ఈ పిల్ అనేది వేయండి, లేకపోతే వేయకండి. ఎందుకంటే రీసెంట్గా జరిగిన గుజరాత్లో ఒక ఇన్సిడెంట్, ఒక రియల్ ఎస్టేట్ బిజినెస్ మ్యాన్ ఒక భూమిని తీసుకొని డెవలప్మెంట్ చేసుకుంటున్నాడు. అక్కడే ఉన్న ప్రజలు ప్రజా ప్రయోజనాల రీత్యము వాళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పి ఏడుగురు రియల్ ఎస్టేట్ బిజినెస్ మ్యాన్ పైన గుజరాత్ స్టేట్ హైకోర్టులో ఒక పిల్ అనేది దాఖలు చేసిరు. ఈ పిల్ దాఖలు చేసిన తర్వాత గుజరాత్ స్టేట్ హైకోర్టు ఏమని తీర్పిచ్చిందంటే, ఎవరైతే ఈ పిల్లును దాఖలు చేసిరో ఈ పిల్ దాఖలు చేసిన వారిపైన 1 కోటి 40 లక్షలు జరిమానా విధిస్తున్నామని చెప్పి గుజరాత్ స్టేట్ హైకోర్టు ఒక తీర్పు అనేది ఇచ్చింది. ఎందుకంటే ఎవరైతే పిల్ దాఖలు చేసిరో వీళ్ళు కావాలనే దురుద్దేశంతో ఇతని పైన ఈ పిల్ అనేది దాఖలు చేసిరు. ఈ పిల్ దాఖలు చేసిన వద్ద రైట్ ఇన్ఫర్మేషన్, రైట్ ఎవిడెన్స్ ఏమీ లేదని చెప్పి గుజరాత్ స్టేట్ హైకోర్టు అనేది వీళ్ళకు జరిమానా అనేది విధించింది. మీ దగ్గర కూడా రైట్ ఇన్ఫర్మేషన్, రైట్ ఎవిడెన్స్ లేకుండా స్టేట్ హైకోర్టులో మీరు పిల్ దాఖలు చేస్తే మీకు కూడా కోర్టు అనేది జరిమానా విధించే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి.